అప్పుడు శివాజీ వెళ్ళి ఆ అత్త ఎక్కడుందో కనుక్కుని అత్త కూతురు ద్వారా అత్తని పట్టుకొని అత్తని బ్రతిలాడి అత్తని తీసుకొని వస్తాడు.
అవును. ఆ! ఆ! అవును. అవును. ఇన్ని సినిమాలు చేసి ఒక ఎత్తు, తిలక్ గారిని డైరెక్ట్ చేయడం అనేది ఇంకో ఎత్తు మీకు. నిజంగా చెప్పాలంటే ఆ ఆ రోజుల్లో అనుకున్నారు.
అది అంటే ఆ క్యారెక్టర్కి నాగేశ్వరరావు గారిని వెయ్యాలయ్యా.
ఓకే.
నాగేశ్వరరావు గారు అయితే ఆయన్ని మనం ఆయన్ని మనం పైగా సినిమా మొత్తం ఎంతున్నా చివరికి వచ్చేటప్పుడు హీరో మీదకే కదా వెళ్తుంది.
హ్మ్. ఆ! జరిగింది. అవును. అవును.
నాగేశ్వరరావు గారిని పెట్టుకుంటే నాగేశ్వరరావు గారిని ఆయన మాధవయ్య గారు మనవాడు చేశానుగా, ఆయన మంచి కోఆపరేటివే, కానీ ఆయన్ని పెట్టుకొని ఆయన్ని డైరెక్ట్ చేయాలంటే భయం నాకు.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును. అవును.
ఎందుకంటే ఆ క్లైమాక్స్ ఇలా కాదు, ఇలా మార్చండి ఇలా అంటే మనం ఏం చేయలేము, వద్దు.
అన్ అంటే పోయాయి. <chuckles> ఏం చేయాలి? అవును. అవును. అవును.
ఎవరైనా కొత్త ఆయన బాగా అందగాడు
ఎలా వచ్చింది మీకు తిలక్ గారిని పెట్టుకోవాలని ఆలోచన ఎలా వచ్చింది మీకు?
తిలక్ గారిని పెట్టుకోవాలని అంటే ఆయన ఫోటోలు చూస్తుండేవాడిని, చూశాను, చాలా బాగుండేవాడు ఆయన.
ఓకే. ఓకే. హ్మ్.
ఆయన చూసి కేపీ తిలక్ గారిని అడుగుదాం అని చెప్పి అంటే తాండవ కృష్ణ మా ప్రొడక్షన్ మేనేజర్ బాగుంటాడు ఆయన పెడితే అంటే మన క్యారెక్టరు సక్సెస్గా ఉంటుంది, ఆ క్యారెక్టర్ ఆయన మీద సినిమా అంతా నడిచినా నా మీద మార్చండి అనే మనిషి కాదు కదా,
హ్మ్. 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 అవును. తెలుసు. హ్మ్. అవును. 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 ఆ ప్రాబ్లమ్ లేదు మీకు.
లేదు.
<chuckles> హ్మ్.
అందుకని పోయి ఆయన అడిగితే ఆయన కథని బ్రహ్మాండంగా ఉంది, ఖచ్చితంగా చేస్తా అన్నాడు.
అవునవును.
అట్టా కేపీ తిలక్ గారిని పెట్టుకొని అది చేసాం.
హ్మ్. అవును. అవును.
ఆలయం చేసి ఆలయం సినిమా రిలీజ్కి నేను రిలీజ్కి ఎవరిని ఎలా నేను పోయి అడిగేదా సురేష్ వాళ్ళని, నాకు పరిచయం ఉంది కదంటే లేదులే నేను అడుగుతాను, ఆ అబ్బాయి అంతకుముందు ఏదో సినిమా చేస్తున్నాడు అని అతను పోయి సురేష్ వాళ్ళు అడగడం, వాళ్ళు చేద్దామని అని అనడం.
ఓకే. హుహు.
ఏమైందంటే
హ్మ్.
చేస్తామన్నారు, అయిపోయింది సినిమా, అంతా కాపీ వచ్చింది, అన్నీ అయిపోయింది, సెన్సార్ అయిపోయింది, రిలీజింగ్ డేట్ కాడ అన్నప్పుడు అలాగే అన్నీ అని డేట్ ఇచ్చేశారు. ఇది రెండు మూడు రోజుల ముందు డేట్ ఇచ్చేసి సడన్ రిలీజ్, నేను ప్రమోషన్ లేదు పాడు లేదు, రిలీజ్ చేసి ఏదో బ్యా థియేటర్స్ అస్సలు మంచి థియేటర్స్ కాదు.
సడన్ సడన్ రిలీజ్ ఎవరికి తెలియకుండా, ప్రమోషన్ ఎవరికి లేదు, ఏం లేదు. హ్మ్. అవునవును. అవును. ఓకే. ఓకే. ఓకే.
ఏం చేస్తాం అప్పుడు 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 ఏం చేయగలం మనం?
అవును. హ్మ్. చే- చేసేది ఏముండదు ఇంకా.
అప్పుడు సరే రిలీజ్ అయింది. రిలీజ్ అయితే సినిమా బాగుంది కానీ ఏమీ లేదే అని ఉంటే వాళ్ళ నాన్న టేస్ట్ ఉంది, ఆ అబ్బాయి ఆ నాన్నకి.
కలెక్షన్స్ లేవు. హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన పెద్ద కాలేజీ గీలేజీ పెట్టున్నాడు ఆ శ్రీశైలం రోడ్లో, కాలేజెస్ స్కూల్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే. ప్రొడ్యూసర్ ఫాదర్. హ్మ్.
ఫాదర్. ఆయన చూసి ఒరే అంత మంచి సినిమా ఎందుకు అంటే రిలీజ్ చేశారు మీరు, ఏం పని ఇది అని చెప్పి ఆయన ఆ థియేటర్ నుంచి సినిమా వాళ్ళతో మాట్లాడి ఆ సినిమాని శ్రీనివాస థియేటర్లో థర్టీ నైన్ డేస్ ఆడించాడు.
హ్మ్. హ్మ్. అబ్బా! సూపర్. <giggles> ఆ!
అట్టా మనం అనుకున్నవన్నీ జరగవు జరగవు.
ఆ! జరగవు. జరగవు. కొన్ని ఎలా జరుగుతాయి. అవును. అవును.
పైగా అక్కడి నుంచి నాకు నాకేమనిపించిందంటే భయ్యా వేస్ట్ ఏమో సినిమా చేయడం, ఎందుకంటే సినిమా తీయడం కాదు, మంచి మంచి నిర్మాత దొరకాలి, ప్రమోట్ చేసుకునే నిర్మాత దొరకాలి.
హ్మ్. హ్మ్. అప్పుడు ట్రెండు. హ్మ్. జరగటం. అవును. అవును. అవును.
మంచి నిర్మాత దొరికితే తప్ప, ఇప్పుడు కెప్టెన్ ఆఫ్ the ship అంటాం మనం, అసలు కెప్టెన్కి ప్రొడ్యూసర్ లేకపోతే ఆ కెప్టెన్ అట్ట అవుతాడు, అసలు షిప్ ఏడొస్తుంది.
హ్మ్. అవును. కెప్టెన్ కాలేడు కదా! <laughs> అవునవునవును. అవును.
సరే నా ఆ డబ్బు బాగా పెట్టేవాళ్ళు కావాలి, తర్వాత దాన్ని ప్రమోట్ చేసే మనుషులు కావాలి.
హ్మ్. అవును. అవును.
ఇది కష్టం, నాకు వద్దు, యాభై సినిమాలు చేశాను చాలు, ఎందుకు ఏ ఊరికి తపన పడ్డం తప్ప యాభై సినిమాల తర్వాత ఇంకా చేయాలి ఇంకా చేయాలని ఆశపడ్డం ఎందుకని.
అవును. హ్మ్. అవును. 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 అవును.
అప్పుడు నా పిల్లలు ఆస్ట్రేలియాలో ఉన్నారు.
ఓకే.
ఫోన్ చేసి చెప్పాను, నాన్న నేను సినిమా చేయను నాకు ఎందుకో ఇష్టపడుతున్నా, ట్రెండ్ కూడా మారిపోయింది వాతావరణం.
హ్మ్. అవునవును. అవును. హ్మ్.
అంటే బాగా డబ్బున్న హీరోలు, పెద్ద హీరోలు, అంత హీరోల్ని తెచ్చే ప్రొడ్యూసర్లు నా దగ్గర లేరు అని అంటే వాళ్ళు వచ్చేసారు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళు మంచి జాబులు చేసుకుంటూ వచ్చేసారు. సరే అని చెప్పి అక్కడి నుంచి మానేశాను.
అవును. మీరు సినిమాలు మానేయటానికి మెయిన్ కారణం ఆలయం సినిమాలో జరిగిన ఎక్స్‌పీరియన్స్ అనుకోవచ్చా అంటున్నా?
ఆలయం సినిమాలోనే కాదు, తొలివలుపు తీసాం.
హ్మ్. ఓకే.
తొలివలుపు సినిమా నాకు నచ్చింది, ప్రొడ్యూసర్ నచ్చింది, అందరికి నచ్చింది.
హ్మ్.
విజయవాడలోనూ ఎక్కడో నలభై తొమ్మిది రోజులు ఆడితే ఒక్కరోజు ముందు తీసేశారు, యాభై రోజులని కూడా వేయకుండా.
చేశారు.
తర్వాత ప్రొడ్యూసర్ అని ఆయన ప్రమోషనే పట్టించుకోవాలి,
అవును. మీ రిలేషనే కదా ఆయన. బయటాయన కాదు కదా! హ్మ్.
రిలేటివ్ కాదు, మా మన గ్రూపే టీ కృష్ణ గారు.
అదే మీ మీ కృష్ణ గారితో కలిసి మీ గ్రూపే కదా! అదే టి కృష్ణ గారి గ్రూపే కదా అంటున్నా. Relation means working working హ్మ్.
ఇప్పుడు ఒకటి భయ్యా, ఫస్ట్ సగటు మనిషి తీసా టీ కృష్ణ మెమోరియల్లో, తర్వాత అమ్మాయి కాపురం తీసా.
అవును. అవును.
అప్పుడు ఇతను రష్యాలో ఉన్నాడు, గో గోపిచంద్ గోపిచంద్ వచ్చాడు.
ఓకే. నాగేశ్వరరావు. ఆ! గోపిచంద్. ఓకే. ఓకే.
ఏం గోపి ఏంటి ప్రోగ్రెస్ అంటే, అంకుల్ సినిమాలో ట్రై చేద్దాం అనుకుంటున్నాను అంటే, నేను అన్నాను నీకేమయ్యా ఒడ్డు పొడుగు బాగున్నావు, మంచి వాయిస్, అమ్మాయి కాపురంలో ఆ అమ్మాయిని పెట్టి ఆ అమ్మాయి కాపురం తీసి మేము నిన్ను పెట్టి హీరో చేయడానికి మన బ్యానర్లోనే చేద్దామయ్యా అని చెప్పి మన శ్రీనివాసరెడ్డి గారికి ఒక సబ్జెక్టు బ్లాక్ చేశాను నేను.
హ్మ్. ఓకే.
ఆ సబ్జెక్టు అది ఒరిజినల్గా జరిగింది. అది మీరు చూసుంటే, అంటే నువ్వు నువ్వు చూసే ఉంటావు కదా, చూసావు కదా, దాంట్లో జరిగింది వచ్చి మన మన అంటే సిటీకి అవుట్స్కట్స్లో తోటలు ఉంటాయి కదా, తోటల్లో వర్కర్స్ని పెట్టుకొని కూలి పనులు కానీ వాటి కానీ వర్కర్స్ ఫ్యామిలీస్ ఆడ పెట్టుకున్నారు.
హ్మ్. నేను చూసాను. చూసా చూసా. అవును. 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 తెలుసు. హ్మ్.
అక్కడికి దొంగలు పడి ఆ ఇంట్లో డబ్బులు దొంగిలించి పోతూ పోతూ ఆ అమ్మాయిని రేప్ చేశారు.
ఓకే.
అది జరిగిన కథ.
అబ్బా! హ్మ్.
అది నాకు బాగా నచ్చింది.
ఓకే. ఓకే.
అంటే ఆ అమ్మాయిని రేప్ చేస్తే ఆ అమ్మాయిని ఎవరు చెప్పుకుంటారు వాళ్ళు, వాళ్ళకి ఎవరు చెప్పలేరు. ఆ కథ నచ్చి నాకు, నేను నాకు ఆ రైటర్కి బాబు అడ్వాన్స్ ఇప్పించి నీ కథ నేను చేసుకుంటానని చెప్పి ఆ కథని తెలువలుపు తీసుకొచ్చాను.
తీసుకొచ్చారు. వచ్చారు షూటింగ్ రోజు వచ్చేవాడిని ఆ సినిమా అప్పుడు.
తెలుగు తెలువలుపుకు వచ్చే వచ్చాను.
వచ్చాను. వచ్చాను. వచ్చాను.
కానీ ప్రమోషన్ లేదు, ఏమీ లేదు.
అవును.
ఎట్టా ఇప్పుడు నిజంగా మనం మనస్ఫూర్తిగా అనుకుందాం, గోపి దాంట్లో ఉన్నంత అందంగా ఇంకే సినిమాలో ఉండడు,
అవును. అసలే. అవును. గ్లామర్ అవును. బాగా గ్లామర్ ఉన్నాడు.
బాగుంటాడు, మంచిగా నీట్గా ఉంటాడు.
సాంగ్స్ కూడా మంచి సాంగ్స్ సార్ అవి. సూపర్ సాంగ్స్. అవును. అవును.
ఇది ఇప్పుడు హీరోలాగా ఇప్పుడు ఇన్ని సినిమాలు చేస్తున్నాడు, అంత న్యాచురల్గా ఒక కుర్రోళ్ళలాగా ఉండే సినిమా ఇది.
ఆ! అవును. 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 బాగా. అవునవును.
అదొకటి.
అవును.
ఈ చూసి ఈ రెండు ఎఫెక్ట్స్తో
ఆ! ఫిక్స్ అయిపోయారు.
మనీ రాదు, మనీ రావడం లేదు.
అవును. హ్మ్. అవును.
తర్వాత వాళ్ళు పని సినిమా ఆడించడానికి తగిన ప్రయత్నం చేయడం లేదు.
అవును. అవును.
అంటే నా వల్ల కాదు, నేను పనికిరాను.
వాలంటీర్‌గా రిటైర్మెంట్ తీసుకున్నారు.
వాలంటీర్ ఎవరు నన్ను ఈ సినిమా తర్వాత వచ్చి అడిగారు, నేను మానేశాను బాబు, వద్దని చెప్పేవాడిని.
ఆ! అవును. ఓకే. ఓకే.
ఎందుకంటే సినిమా చేస్తూ ఉంటారు భయ్యా, సినిమా మొదలు పెడతాం చేస్తాము, ఆడి సినిమా రిలీజ్ అయిన దాకా ఉంటాడా ఉంటాడా పా తెలీదు.
అవును. అవును. హ్మ్. ఉన్నారు.
పైగా మనకు పేమెంట్ అన్నా ఇస్తాడా ఈడా తెలీదు.
అవును. కరెక్ట్. అవును. అవును. కరెక్ట్.
తీరా చూసి వాళ్ళల్లో మా అబ్బాయి హీరో వేస్తాడని అంటాడు.
హ్మ్. అవును.
ఇలాంటివన్నీ
ఫిట్టింగ్‌లు పడతారన్నమాట ప్రాబ్లమ్ మా క్యారెక్టర్.
ఇన్ని చూసే
మన కథ మార్చుకోవాల్సొస్తది మొత్తం. మనం అనుకున్న కథ తీయలేం.
అసలు అదే కాదు భయ్యా, ఇప్పుడు సినిమా తీయడం ఒక ఎత్తు, సినిమాని ఆడించుకోవడం ఒక ఎత్తు.
అవును.
బలగం అనేది ఏముంది, చిన్న పాయింట్ కదా.
హ్మ్.
ఆ బలగాన్ని ఎంత పబ్లిసిటీ చేసి దాన్ని ఎంత డెవలప్ చేసుకొచ్చారు.
రాజుగారు బ బాగా చేశారు. హ్మ్.
ఆ? గొప్ప కథ కాదు, కానీ ఆడించారంటే వాళ్ళు అంటే ఆ స్లాంగ్ వల్ల కానీ ఇంకో దాని వల్ల కానీ ఎట్టైనా బ్రహ్మాండంగా ఆడిచ్చి ఆడించారు కదా.
అవును అవును
సినిమాని తీయడం గొప్పతనం విషయం కాదు. దాన్ని ప్రమోట్ చేసుకొని ఆడించుకోగలగాలి.
అవును.
అది ఆ ప్రొడ్యూసర్స్ రావడం లేదు. నా దగ్గర వచ్చారు ఇద్దరు ముగ్గురు, ఆ, వాళ్ళు సబ్ ఆ, మేము చేస్తామండి సినిమా అని మా తమ్ముడు హీరోను మా అల్లుడు హీరోను ఎప్పుడు మొదలుపెట్టారు. వద్దండి నేను చాలు యాభై సినిమాలు చేసి ఇంకా ఇంకా తపన వద్దు వద్దు బాబు అని చెప్పి సారీ thank you అని చెప్పి పంపించేసామండి.
అవును అవును మంచి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.